నిరుద్యోగులు రోడ్ల మీద రావాలి రావద్దు అంటే, ప్రభుత్వం మా వల్ల ఇబ్బంది పడకూడదు అంటే చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేయాలి. దాని ద్వారా ఏ శాఖలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎప్పుడు ఎగ్జామ్ పెడుతున్నారు, పెట్టిన రోజున ఏదైనా వేరే ఉద్యోగ వేరే ఎగ్జామ్ డేట్స్తో క్లాస్ అవుతున్నాయా లేదా అన్న క్లారిటీ నిరుద్యోగులకు ఒకటి వస్తుంది. మీరు ఎస్సీ వర్గీకరణ అనే అంశాన్ని ఇప్పటికీ ఆరు నెలలు మీరు తాస్తారం చేసినారు. రేపు ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి మీరు ఇంకో మూడు నెలలు మీరు దీన్ని పోస్ట్ పోన్ చేస్తే తెలంగాణలో నిరుద్యోగులు తెలంగాణ వస్తే తెలంగాణ వస్తే నీళ్లు నిధులు నియామకాలు వస్తాయని చెప్పేసి ఏ తెలంగాణ అయితే కోరుకున్నామో ఆ తెలంగాణలో నీళ్లు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, కానీ నియామకాలు రాలేదు. అలా రాలేదని కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు ఇచ్చినాం, సంవత్సరం పాటు వెయిట్ చేసినాం. తర్వాత కూడా మాకు చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ రాక పోస్టులు కూడా రిలీజ్ చేయక నిరుద్యోగ మిత్రులు నిరుద్యోగ యువతకి మొత్తానికి అన్యాయం చేసింది. కాబట్టి మేము ఈ రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై నాలుగు వరకు మేము వెయిట్ చేసినాం. కానీ రెండు వేల ఇరవై ఐదులో ఒక్క రోజు కూడా మేము వెయిట్ చేయము. రెండు లక్షల ఉద్యోగాల్లో ఒక్క ఉద్యోగం తక్కువైనా కూడా, ఒక్క ఉద్యోగం మీరు ఫిల్ చేయకున్నా కూడా మిమ్మల్ని మేము విడిచిపెట్టాం. ప్రభుత్వానికి ఈ వేదిక నుంచి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ ప్రతి ఒక్క పార్టీ నేను పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా అందరి మద్దతు కూడగడతాం. చట్టబద్ధమైనటువంటి జాబ్ క్యాలెండర్ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినారో అదే విధంగా తెలంగాణలో రిలీజ్ చేయాలి. మేము మీకు వారం రోజులు టైం ఇస్తున్నాం. ఈ వారం రోజుల్లో తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు అందరూ కూడా ఎమ్మెల్యేలు వాళ్ళు ఓడిపోయినా గెలిచినా ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇస్తాం. హైదరాబాద్ లో ఉన్న వాళ్ళందరూ మేము అన్ని పార్టీలను కలుస్తాం. ఇప్పుడు ఇక్కడి నుంచి సీదా మేము గాంధీ భవన్ పోయి రిప్రజెంటేషన్ ఇస్తాం. మీకు వారం రోజులు టైం ఇస్తున్నాం. వారం రోజుల తర్వాత కనుక మీరు జాబ్ క్యాలెండర్ మీద, ముఖ్యంగా ఇప్పుడు ఈ జాబ్ క్యాలెండర్ తో పాటు విఆర్ఓ నోటిఫికేషన్ పన్నెండు వేలతో ఫిలప్ చేయాలి. డిప్యూటీ సర్వేయర్ పోస్టులని వెయ్యి పోస్టులతో ఫిలప్ చేయాలి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ టీజీపీఎస్సీ ద్వారా రిక్రూట్మెంట్ చేయాలి. విఆర్ఓ జాబులు మీరు ఇంతకుముందు మదర్ మదర్ డిపార్ట్మెంట్ నుంచి గత ప్రభుత్వం వేరే డిపార్ట్మెంట్ పంపించినప్పుడు మీరు ఆ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి విఆర్ఓ మదర్ డిపార్ట్మెంట్ తీసుకొస్తున్నప్పుడు అక్కడ ఖచ్చితంగా పన్నెండు వేల పోస్టులు అనేది వేరే డిపార్ట్మెంట్లో కూడా అవసరమైతే ఉంటది కదా. ఆ పన్నెండు వేల పోస్టులని విఆర్ఓ నోటిఫికేషన్ ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి రిక్రూట్మెంట్ చేసి మీరు ఏ డిపార్ట్మెంట్ అయినా పంపించుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఒకటి. రెండోది డిప్యూటీ సర్వేయర్ పోస్టులు, అది ఇంకోటి ఏంటంటే ఓకే ఓకే విఆర్ఓ పోస్టులు కూడా అది డిగ్రీ క్వాలిఫికేషన్ తోనే ఎగ్జామ్ కండక్ట్ చేసి రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మేము వేడుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే మేము డిప్యూటీ సర్వేయర్ పోస్టులకు దాని టెక్నికల్ నాలెడ్జ్ అనేది అవసరం. మరి టెక్నికల్ నాలెడ్జ్ టెక్నికల్ నాలెడ్జ్ అవసరం ఉన్నటువంటి ఫీల్డ్ని మీరు పోయి పన్నెండు తరగతినో డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్న వాళ్ళని విఆర్ఓ ద్వారా నింపితే మరి వాళ్ళు సమర్థవంతంగా పనిచేయగలుగుతారా?
దీని ద్వారా ఎన్నో సమస్యలు అనేది పునర్ పునరావృతం అవుతుంది. దీనివల్ల తండాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో ఆ అమాయక ప్రజలు కొట్టుకునే పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి పరిస్థితి మీరు క్రియేట్ చేయకండి. డిప్యూటీ సర్వే పోస్టులను టీజీపీఎస్సీ ద్వారా రిక్రూట్మెంట్ చేయండి. వీఆర్ఓ పోస్టులను టీజీపీఎస్సీ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయండి. ఇక్కడ ఎవరు ఏది కూడా ఇక్కడ ఎవరు ఎవరు కూడా ఎవరి ఉద్యోగాలను ఎవరు కూడా మీరు చేయకండి. మేము చాలా మేము మీకు రెండు వేల ఇరవై నాలుగులో మేము నిరుద్యోగులు మీకు సహకరించినాం. రెండు వేల ఇరవై ఐదులో కూడా మేము రోడ్ల మీద రావదలుచుకోలేదు. కానీ మీరు వచ్చే పరిస్థితులు క్రియేట్ చేస్తే మాత్రం మేము చేసే ఉద్యమం మీకు మీ జన్మలో కూడా ఊహించలేని ఉద్యమం స్టార్ట్ అవుతుంది. మా కడుపు మంటను దయచేసి అక్కడ దాకా తీసుకురాకండి.